మై ఫస్ట్ విలన్ ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి మొదట ఎదురయ్యే విలన్ పళ్ళ నాన్న చిన్నప్పటి నుండి ప్రతి దానికి తిట్టే ఒకే ఒక్క వ్యక్తి నాన్న కొంచెం లేట్ గా లేస్తే తిడతారు లేట్ గా వస్తే తిడతారు ఖాళీగా ఉంటే తిడతారు ఫెయిల్ అయితే తిడతారు ప్రతి దానికి తిడతారు ఇంతకంటే విలనిసం నేను ఎక్కడ చూడలేదు మనం చూసే నాన్న మనల్ని సరిచేయడానికి ముందు విలన్ అవుతాడు మనం ఏడిస్తే నవ్వించడానికి మనల్ని వెనకేసుకొస్తూ పక్క వాళ్ల దృష్టిలో దుర్మార్గుడవుతాడు మన మీద కోపం అమ్మ మీద చూపెట్టి దోషవుతాడు నితర్లో కూడా మనల్ని కాపలా కాసే అవుతాడు నువ్వు ఎవరు అని అడిగినప్పుడు నీకు గుర్తింపు అవుతాడు నీకు నడక నేర్పే గురువు దగ్గర నుంచి నువ్వు లవ్ చేసిన వాళ్ళకి విలనయ్యేదాకా మన కోసం నాన్న వెయ్యని పాత్ర అంటూ ఉంటుందా మన వెనక ఉండి ఎన్ని చేసినా మన ప్రేమ పొందడంలో మాత్రం ఎప్పుడూ అందరికంటే వెనకబడే ఉంటాడు నాన్న ముఖంలో పైకి కనిపించే కోపాన్నే చూడగలం కానీ మన కోసం లోపల దాగున్న ప్రేమని చూడలే మనం బాగుండాలని మనతోనే యుద్ధం చేసి తను ఓడిపోతూ మనల్ని గెలిపించే మంచి విలన్ నాన్న ఎంత మంచి విలన్స్ ఉంటే అంత మంచి హీరోస్ తయారవుతారు